టికెట్ రాదు. అందుకే ఖచ్చితంగా మీరంతా కురులు గుర్తించాలా. మీకు రేపు సామాజికంగా ఆర్థికంగా ఎదగాలంటే, మీకు ఎస్సీ సర్టిఫికేట్ రావాలంటే, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలంటే రేపు ఖచ్చితంగా పంచలింగాల నాగరాజుకు ఒక ఓటు వేయాలి. అలాగే వాల్మీకి సామాజిక సందర్భించిన డాక్టర్ పార్థసారథి, ఆయనకే కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. ఎందుకంటే వాల్మీకిలో పుట్టిన బీసీ సామాజిక వర్గమైన ఒక ఉన్నతమైన ఆశయంతో ఈరోజు ఈ గ్రామాన్ని దత్తత తీసుకొని ఆదోని పట్టణాన్ని, సర్వనాశనమైన ఆదోన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పటంలో ఎక్కించాలంటే, ఆదోని ఒక సెకండ్ ముంబైగా మళ్ళీ తీర్చిదిద్దాలంటే పార్థసారథి లాంటి వ్యక్తి ఆదోనికి అవసరమని భావించే ఈరోజు మేమంతా కూడా ఆయన వెనుక రాత్రనక పగలనక ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల వరకు ఏ స్వార్థం లేకుండా ఒక రూపాయి మేము మా సొంత డబ్బులతో మేము డీజిల్ వేసుకొని మా సొంత డబ్బులతో మేము ఖర్చు పెట్టి ఈరోజు తిరుగుతున్నామంటే కేవలం ఈ ప్రాంత భావం కోసమే తిరుగుతున్నాం, మీ భవిష్యత్తు కోసం తిరుగుతామని చెప్పి భావించాలి. ఈరోజు మీరంతా కూడా పెద్ద పెద్ద మనసుతో ఓటు వేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం కల్పించిన కుర్ర సామాజిక వర్గం ప్రజలకు, వాల్మీకి ప్రజలకు, అలాగే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.